జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆంజనేయాయ విద్మహే వజ్రనారసింహ ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే తం విచిత్రం వసనం కుండలాఢ్యం బంధూక పుష్పసదృశారపాణి. మీరు పూజ పెట్టండి. ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి తన్నో న ప్రచోదయాత్. ఓం అపౌరుషం దేవి గాయత్రి ఛందః ప్రాణన్యోగః. ఓం ఓం స్వాహ ఓం జనాః ఓం ఓం తత్సవితుర్వరేణ్యం. అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీపతి స్వామీజీ. కర్ణాటక నుంచి వచ్చాను. కర్ణాటక అంటే దక్షిణ కన్నడ జిల్లా ఉడిపి. ఉడిపి నుంచి నేను పాదయాత్ర వచ్చాను. రెండు వేల పదహారు నుంచి మొదలుపెట్టు ఎనిమిది రాష్ట్రాలు నడికే, బస్సు ఆటో ఏమి ఎక్కలేదు మేము. ఎక్కడ పోయింటే నడికే వెళ్తాను. అది నా ఉద్దేశం. హిందూ సనాతన గురించి ప్రతి గుడిని చూసుకొని వస్తాను నేను. అందరికీ మంచి మాట చెప్తాను. అది నా పని. రోజు ముప్పై ఐదు గంటలు నడుస్తాను. ఉదయం ఐదు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు నడుస్తాను నేను. అంటే ప్రతి ఒక ప్రపంచం చూడాలి, ప్రపంచం ఎట్లా ఉంది, ఏంటంటే జన రకాలు జనాలు ఉన్నారు. ఆ చూసిన తర్వాత తెలిసిపోతుంది లైఫ్ అంటే అంటే ప్రపంచం ఇంతేనే, ఏమీ లేదు అది తెలిసిపోతుంది చూసారు. అందుకే ఆ ఉద్దేశంకి నడిచి వచ్చి లోకకళ్యాణం కోసమే పా ముందుకు పెట్టింది నేను పాదయాత్ర. మా దగ్గర మా పేర్లు ఏమీ లేవు, మొత్తం పూరా దేవుడి పేర్లు దేవుడి పేర్లు ఉన్నాయి.
మీ శరీరం ఏమైనా ఎన్ని ఎన్ని టాటూస్ ఉన్నాయి?
మా శరీరములు ముప్పై ఐదు దేవతలు ఉన్నారు. రామ, కృష్ణ, గరుడ, హనుమాను, లక్ష్మీనరసింహ, వాదిరాజ, మధ్వాచార్య, ఈ విధంగా ముప్పై ఐదు దేవతలు ఉన్నారు.
ఆ టాటూస్ ఎందుకు వేసుకున్నారు?
ఎందుకంటే మా హిందూ ప్రకారములు గోమాతే ఉంది. ఆ గోమాతలు ముక్కోటి దేవతే ఉన్నారు. అది చూసి మేము వేసుకు వేసుకున్నాను నేను. అదే దేవుడు మనసు ఇచ్చింది మాకు. నా దేవుడు ఎవరంటే ముక్కోటి దేవత ఉన్నారు, ఒక్కడు ఒక దేవుడు పూజిస్తారు. నేను యమదేవుడు అంటే నాకు పిచ్చి ప్రేమ. ఆ యముడే నాకు మనసు ఇచ్చింది, ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నాకు ఏం ఇబ్బంది పెట్టలేదు. ఆయన ఇప్పుడు రామ ఉంది, ధర్మం ఉంది, అందు ఉన్నాయి.
కిడ్నీ ఎవరికి దానం చేశారు?
మా ఫ్రెండ్ డాక్టర్కి, ఆయన పేరు శశిధర్ వన్ ట్వంటీ అంట. నేను దాని చేసి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది దానం చేసి నేను.
ఇంకొకటి పళ్ళు లేవు మాకు.
దానం చేసిన తర్వాత కూడా పాదయాత్ర చేస్తున్నారు.
అవునవును.
దానం చేసిన స్థ- ఎన్ని సంవత్సరాలు అయితే పాదయాత్ర చేయబట్టి?
ఇప్పుడు నేను దాని ఇరవై ఇరవై ఏడు సంవత్సరం అయింది. నేను ముందుకు కొట్టి పది సంవత్సరం అయింది, రెండు వేల పదహారు నుంచి.